ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తొందరపడి నెట్టివేసుకొని రాబోతున్నటువంటి అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు అంటున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని దేన్ని ఉద్దేశించి మనకు తెలియపరచబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మరి ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ను చూసేవారు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ సమస్య కావచ్చు, సంతాన సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు. ఇలా మీకు ప్రతిదీ కూడా ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. మీ సమస్య ఏమిటో తెలుసుకొని సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పొందండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, తొందరపడి నెట్టివేసుకొని రాబోయేటటువంటి అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు. ఎందుకంటే నీ మంచి కోసం మరీ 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 ఈరోజు చెప్పబోతున్నాను. ఈరోజు చెప్పేటటువంటి సందేశం కేవలం సందేశంగా కాదు, నీ జీవితంలో ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి కష్టాలే కావచ్చు, లేదంటే నీవు ఇప్పటికీ కూడా అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కర్మ ఫలితం కావచ్చు. ఇలా ఏదైనా కానీ ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న దగ్గర నుండి గడిచిపోయినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం రూపంలో తెలియపరచబోతున్నాను. కాబట్టి మనసు పెట్టి విను, అప్పుడే నీకు ధ్యాస పెట్టి వింటేనే అర్థమవుతుంది. కాబట్టి ఇంతగా చెప్తున్నాను చూడు. నీ జీవితంలో నువ్వు చాలా అంటే చాలా అతి మంచితనం వలన కోల్పోయినటువంటి వస్తువులే కావచ్చు, బంధాలే కావచ్చు, ఇలా రకరకాలుగా నువ్వు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా కేవలం నీ అతి మంచితనం వలనే. నీవు చాలా మంచిదానివి, అలాగే నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉండేటటువంటి గొప్ప వ్యక్తివి, కాదనడం లేదు. కానీ అవసరానికి మించి కూడా, అంటే నీవు చేయవలసిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా నువ్వు చేసినటువంటి అతి మంచితనం వలన కొన్ని పనుల వలన చాలా నష్టపోయావు. అంతేకాకుండా అందరినీ కూడా నమ్మావు. చివరికి నా అనుకున్న వాళ్ళ చేతిలోనే దారుణంగా నువ్వు మోసపోయావు. మోసపోవడమే కాకుండా మరలా తిరిగి వారితో మాట్లాడకపోతే వారు ఏమనుకుంటారో ఏంటో, మరలా మనకి ఏదన్నా అవసరం వస్తే వారి దగ్గర చేయి చాపాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా అనేటటువంటి మొహమాటంతో కొంతమంది బంధాలను కూడా నువ్వు వదులుకోలేకపోతున్నావు. అలాగే కొంతమంది వ్యక్తులను కూడా దూరం చేసుకోలేక అయోమయ స్థితిలో ఉన్నావు. ఏ బంధాన్ని నమ్మాలి, అసలు ఏ బంధం నిజమైనటువంటి బంధం, అలాగే ఎవరు మంచి, ఎవరు అసలు చెడు తలపెట్టేవారు అనేటటువంటి విషయాల్లో నీకు ఒక అపోహ అంటే ఒక అపోహకు నువ్వు రాలేకపోతున్నావు. ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియనటువంటి విషయంలోనే, అంటే నీవు అన్ని విషయాల్లో కూడా బాగా అప్రమత్తంగా ఉండేటటువంటి నీవు కొన్ని విషయాల్లో తెలుసుకోలేకపోతున్నావు ఎవరు ఏంటనేది. అలాగే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధ కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా ఎక్కువగా నమ్మావో వారే నిన్ను అన్ని రకాలుగా కూడా బాధ పెట్టి ఇంకా ఇంకా సునకానందాన్ని పొందుతూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తులను నువ్వు దూరం చేసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. అలాగే నీకు దక్కవలసినటువంటి అదృష్టాన్ని సైతం వారు దక్కించకుండా, అంటే నువ్వు దక్కించుకోలేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో, అటువంటి బంధాలతో నీకెందుకమ్మా అంతగా ప్రయాసపడి మరి వారిని కోరుకుంటున్నావు? నీ జీవితంలో వారు నిన్ను ఎంతగా బాధ పెట్టారో, అలాగే నీకు నీ కుటుంబ సభ్యుల మధ్య ఏ విధంగా కనీసం గౌరవం కూడా లేకుండా చేశారో నీకు తెలియదా? నిన్ను ఎన్ని రకాలుగా బాధ పెట్టాలని చెప్పి చూసారో తెలియదా? కానీ అడుగడుగునా కూడా నేను నిన్ను రక్షించాను. అడుగడుగునా కూడా నేను నీకు ధైర్యాన్ని అందించి ఈరోజు నిలబెట్టాను. కానీ నువ్వు మాత్రం ప్రతిసారి కూడా మోసపోతూనే వస్తున్నావు. ఒకసారి మోసపోయిన తర్వాత ఎవరు ఏంటనేది నీకు తెలియదా? ఎవరు ఎలాంటి వారో తెలియదా? అలా తెలుసుకోలేనటువంటి మరి నీవు ఎందుకు ఆ బంధం కోసమే మరలా ప్రాకులాడుతూ ఉన్నావు? ఎందుకు వారి చేతిలో మోసపోతూ ఉన్నావు? చూడు, అతి మంచితనం వలన ఏదైనా కానీ పోగొట్టుకోవడం అనేది నీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే కేవలం మంచితనం ఉండవచ్చు, కానీ అతి మంచితనం అనేది ఉంటే మాత్రం ఎప్పటికైనా కానీ అది మనల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావో నాకు కూడా అర్థం కావడం లేదు. చిన్నప్పటి నుండి ఎన్నో బరువు బాధ్యతలను మోసావు, అలాగే ఎంతోమంది గుణపాఠాలను నేర్చుకున్నావు. కానీ నా అనుకున్న వాళ్ళ చేతిలో ఇలా నీవు దారుణంగా మోసపోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కుటుంబానికి నువ్వు ఎంత ప్రాధాన్యత ఇస్తావనేది నాకు తెలుసు. అలాగే నీకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తులను కూడా నువ్వు ఎంతగా ప్రేమిస్తావనేది కూడా నాకు తెలుసు. కానీ నీకు దక్కవలసినటువంటి అదృష్టాన్ని చేతులారా నువ్వే కాలుదన్నుకుంటూ ఉన్నావు. కానీ కొంతమంది వ్యక్తుల కోసం, బంధాల కోసం పాకులాడుతూ ఉన్నావు. ఏ బంధమో లేదంటే ఎవరో నీకు సహాయం చేయరు. కేవలం నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకో. కేవలం నీ మీద నువ్వు మాత్రమే ప్రేమను వ్యక్తపరచుకో. అలాగే నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటూరా.
బంధాలనేవి ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి, అవసరమే, కాదనడం లేదు. కానీ ఎవరు నిజమైనటువంటి ప్రేమను కనపరుస్తున్నారు, ఎవరు మనల్ని ఎక్కువగా మన మంచి కోరి మనకు మంచి మాటలు చెబుతున్నారు, ఎవరు అవసరం కోసం మన చుట్టూ చేరి అవసరం తీరిపోయాక వాళ్ళను దూరం పెడుతున్నారనే విషయాన్ని కూడా ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? నిన్ను నువ్వే ఎందుకు మోసం చేసుకుంటున్నావు? అలాగే నీ మంచితనం వలన ఇప్పటికే చాలా వరకు ఆస్తిపాస్తులు కావచ్చు, బంధాలను కావచ్చు దూరం చేసుకున్నావు, నిజమైనటువంటి స్నేహితులను దూరం చేసుకున్నావు. కానీ ఎవరైతే నిన్ను మోసం చేస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నీ అదృష్టాన్ని కాలదన్నేలా చేస్తున్నారో వారి కోసమే నువ్వు ప్రయాసపడడం అనేది చూస్తుంటే నాకు నిజంగా చాలా బాధగా, ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో నువ్వు తప్పకుండా జాగ్రత్త అనేది పాటించే తీరాలి. ఒకవేళ నువ్వు జాగ్రత్త పాటించకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకున్న దానివవుతావు. క్షమించరానంత పాపం నీకు నువ్వే చేసుకున్న దానివవుతావు. అలాగే ఈ యొక్క నేరాన్ని నువ్వు భగవంతుడి మీద మోపితే మాత్రం అది నీకు చాలా అంటే చాలా ఎక్కువగా నష్టాన్ని మిగులుస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకో. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకసారి నువ్వు ఆలోచించుకుంటే నీకే తెలుస్తుంది. మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా నువ్వు బెటర్ అయ్యావని చెప్పి అనుకున్నాను. కానీ మునుపటి కంటే కూడా ఇంకా ఎక్కువగా అజ్ఞానంతో తెలివి తక్కువ దానిగా మిగిలిపోతావని అనుకోలేదు. చూడు, నువ్వు చాలా తెలివైన దానివి. అలాగే నమ్మిన వారి కోసం ప్రాణం ఇచ్చేంత గొప్పదానివి. ముఖ్యంగా నా అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళే రకానివి, ఏదైనా చేసే రకానివే నాకు తెలుసు. అలాగే ఏదైనా ఒక పని నీకు అప్పజెబితే దాని అంతు చూసేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం నీది. మరి ఇంతటి చురుకైన దానివి, ఇంత తెలివైన దానివి, నీకున్నటువంటి అతి మంచితనం, మొహమాటం వలన కొంతమందిని దూరం చేసుకోలేకపోతున్నావు. కొంతమంది మాటలను నమ్మి నీ జీవితాన్ని ఏ విధంగా నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు అనేది మరీ మరీ నీకు నేను చెప్పనవసరం లేదు, నీకే తెలుస్తుంది. సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి నీ లైఫ్ ఈరోజు చాలా నిరాశగా, నిస్పృహతో మిగలడానికి కారణం ఆ వ్యక్తులే. మరి ఆ వ్యక్తులని నువ్వు దూరం పెట్టడానికి ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు? వారి వలన నీకు ఏదైనా ఆపద పొంచి ఉంటుందే ఉండని చెప్పి భయపడుతున్నావా? లేదంటే వారు నిన్నేదైనా కానీ నన్ను దాటి నిన్నేదైనా చేస్తారని భయపడుతున్నావా? చూడు, ఏదైనా కానీ నిన్ను భయపెట్టాలన్నా, నిన్ను బాధ పెట్టాలన్నా అది కేవలం కర్మ ఫలితాలు మాత్రమే చెయ్యాలి. లేదు ఎవరైనా మనుషులు మాత్రం నిన్ను బాధపెట్టి నిన్ను అనవసరంగా ఏదైనా నీకు వచ్చేటటువంటి, నీకు దక్కవలసినటువంటి ధనాన్ని, అదృష్టాన్ని నీ చేతికి రాకుండా చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోలేను. నువ్వు ఊరుకున్నా నేను ఊరుకోలేను. కాబట్టి నిన్ను నీ కుటుంబానికి ఏ విధంగా మంచిగా దగ్గర చేశానో, ఏ విధంగా గౌరవం ఇచ్చే విధంగా సమాజానికి పేరు ప్రతిష్టలు అందించేలాగా నేను రూపుదిద్దానో, ఇవన్నీ కూడా బూడిదలో పోసినటువంటి నీళ్ళలా మిగిలిపోయాయి. కాబట్టి జాగ్రత్తగా ఇకనైనా ఎవరు ఏంటనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. అలాగే ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి ఏది మాట చెప్పాలి అనేది కూడా జాగ్రత్తగా ఉండు. నీకున్నటువంటి మంచితనానికి, నీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, నీకున్నటువంటి మానవత్వానికి, నీకున్నటువంటి దైవానుగ్రహానికి ఈ పాటికి నువ్వు ఎక్కడో ఉండవలసిన దానివి. అలాగే మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉండవలసిన దానివి. కానీ నీ చేతులారా నువ్వే నీ అదృష్టాన్ని కాలదనుకుంటున్నావు. ఈ విషయాన్ని నీతో పంచుకోవాలని ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. కాబట్టి జాగ్రత్తగా దేని గురించైనా ఆలోచించేటప్పుడు, అలాగే ఎవరితో అయినా ఒక మాట చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడు. ఇన్ని రకాలుగా నీకు నేను ఇంతగా సూచనలు అందిస్తూ ఉన్నాను. ప్రతి విషయాన్ని కూడా నీకు అన్ని రకాలుగా ముందే ఒక అవగాహన వచ్చే విధంగా చెప్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఏమీ పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు అనుకున్నదే చేస్తున్నావు. అలాగే ఏ విషయంలో కూడా అవగాహన లేకుండా అన్ని విషయాల్లో కూడా నేను చేసింది కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్నావు. కాబట్టి ఈ యొక్క మాటల వల్ల నువ్వు చాలా రకాలుగా నష్టపోతున్నటువంటి ఆ వ్యక్తులను ఇప్పుడే దూరం చెయ్యి. నీ జీవితాన్ని మరింత ఆనందభరితం చేసుకోవాలనుకుంటే మాత్రం ఈరోజు ఈ సందేశంలో చెప్పినటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి తప్పకుండా ఒక పునాది కావాలి. మునుపటి కంటే కూడా నీ జీవితం మరింత ఆనందభరితంగా, అదృష్టభరితంగా మారడానికి రేపటి నుండే నువ్వు కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తావని కూడా అనుకుంటున్నాను. మరి ఇంకేం, ఈరోజు బాబా అందించినటువంటి ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి అంటే ఒక అవగాహన వచ్చిందనుకుంటున్నాను. ఏ విషయంలో నువ్వు తప్పు చేస్తున్నావో, ఏ విషయంలో నువ్వు నీ తప్పును సరిదిద్దుకోవాలనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా ఈరోజు బాబా నీకు ఈ సందేశం రూపంలో తెలియపరిచాడు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరువు, ఇప్పటికైనా ఎవరు ఏంటనేది తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో. సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. ఈ బాబాకు కావాల్సింది ఏంటో తెలుసా? తన బిడ్డలు ఎక్కడా కూడా ఎవరి చేతిలో కూడా మోసపోకూడదు. చాలా ధైర్యంగా గుండె నిబ్బరంతో ఏ విషయాన్నైనా కానీ అవగాహన తెచ్చుకొని మరి ఒక స్టెప్ అనేది వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయాలను నేను ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉంటాను. అలాగే వాటి వలన మీ జీవితం కూడా మరింత ఆనందంగా ఉంటుందనేదే నా కోరిక, నా ఆశ. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశంలో చాలా అమూల్యమైనటువంటి మాటలు అనేవి దాగున్నాయి. మరి ఈరోజు బాబా చెప్పినటువంటి సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేసి తప్పకుండా వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.